రైట్, ఇక ఇదే హైడ్రా ఇష్యూకు సంబంధించి మనతో చర్చించడానికి జూమ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు రవీందర్ గౌడ్, బీజేపీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు. నమస్తే అండి.
Harivardhan రెడ్డి.
ఎస్, హరివర్ధన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
ఎస్, మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మనం ఇన్న మాట మీకు గుర్తే ఉంది. హైడ్రా విషయంలో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదని ఓ రేంజ్ లో కొటేషన్స్ చెప్పి ముందుకు దూసుకెళ్ళింది. సో ఇప్పుడు చూస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి విషయం ఏంటంటే అది సామాన్యుల కోలా, ఉన్న వాళ్ళ కోలానే కనిపిస్తుంది. ఎందుకంటే సామాన్యుల ఇల్లు కూల్చేటప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, సో ఒక్కరోజు టైం ఇవ్వండి లేదా 1 వీక్ టైం ఇవ్వండి అని చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఇల్లు కూల్చేశారు. వాళ్ళ నుంచి ఎంత వ్యతిరేకత అర్థమైందో మనం సోషల్ మీడియా చూస్తే కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ ప్రకృతి రిసార్ట్ కూల్చడానికి ఎందుకు ఆలోచించారు, ఎందుకు అది కోర్టు వరకు వెళ్ళింది?
ఒకటి చెప్పాలండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, హైడ్రా ఏర్పడ్డదే చెరువులు, కుంటలు, బఫర్ జోన్లు, ప్రభుత్వ భూములు రెండింటిని కూడా కాపాడాలనే ఉద్దేశంతో ఏర్పడ్డదే హైడ్రా. కానీ ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి ఏ విధంగా అయితే రియల్ ఎస్టేట్ను దెబ్బతీయడానికి హైడ్రా తీసుకొచ్చి అన్ని గులగొడుతున్నారనేటువంటి ఒక భ్రమలో సృష్టించి హైదరాబాద్ ఇమేజ్ను చెడు చేయడానికి, బ్రాండ్ ఇమేజ్ను తక్కువ చేయడానికి రేవంత్ రెడ్డి గారు కూలగొడుతున్నారనేటువంటి భ్రమ కల్పించి రియల్ ఎస్టేట్ను వీక్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే తద్వారా కోర్టు కూడా ఏమైంది, ప్రస్తుతం స్టార్ట్ చేసిన మొదట్లోనే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కొంతమందిని వాళ్ళని అప్రోచ్ అయ్యి కోర్టుకు వెళ్ళి హైడ్రా కమిషనర్ను కూడా కోర్టుకు పిలిపించి చెప్పడం జరిగి కోర్టు ఇన్వాల్వ్మెంట్ కూడా జరిగింది. తద్వారా అప్పటి నుంచి హైడ్రా ఏ విధంగా ముందుకెళ్తుందంటే కోర్టు కూడా అడగడం జరిగింది, మీరు ఏ బేసిక్లో కూలగొట్టడం జరుగుతుందంటే మేము గూగుల్లో తీసుకున్నటువంటి మ్యాప్స్ కానీ ఎన్ఆర్ఎస్ఐ నుంచి తీసుకున్నటువంటి మ్యాప్స్ కానీ మేము వెళ్ళి చూసే చేస్తున్నామంటే అట్లా కాదు, మీరు ఖచ్చితంగా మీరు సర్వే చేసి సర్వే రిపోర్ట్ మ్యాప్ ప్రకారము చేయాలనే ఉద్దేశంతో చెప్పడం వల్ల కొంత ఆలస్యం జరిగింది. కానీ ఈనాడున్నటువంటి అక్రమాలు కానీ, కబ్జాలు కానీ, చెరువుల కుంటలు కానీ, ప్రభుత్వ భూములు కానీ ఈ రోజు ఒక ఇంచు జాగా కూడా ఎక్కడ కూడా జరగలే. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు అన్యాక్రాంతం తప్ప కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రాను ఏర్పాటు చేసిందే ప్రభుత్వ భూములను కాపాడడానికే, చెరువుల కుంటలు కాపాడడానికే.
కానీ వెంటనే యాక్షన్లోకి వస్తే ఈ కోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ చేయడం వల్ల కొంత ఆలస్యం జరిగింది అని పెద్దోడా చిన్నోడా చిన్నోడా పెద్దోడా అనేది చేసేది లేదు. ఖచ్చితంగా సర్వే చేస్తారు. ఆ మ్యాప్ ముందర పెట్టి కోర్టుకు వెళ్ళినా కూడా వాళ్ళకు స్టే రాకుండా ఉండడానికే ఈ ఆలస్యం తప్ప మనోడు మందోడు అనేటువంటి చూసే పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రకృతి రిసార్టు ఎవరైతే కట్టిరో వాళ్ళు ఓనర్ ఎవరో కూడా నాకు జిల్లా అధ్యక్షుడు కూడా నాకేం తెలియదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడు సాధకేశవరెడ్డి అంటున్నా, సాధకేశవరెడ్డి నాకు తెలుసు, కానీ ఇప్పుడు మీరు చెప్పే వరకు కూడా అది ఎవరితో మాకు తెలియదు మాకు నిజంగా చెప్పాలంటే. సరే, ఇప్పుడు ఏదేం జరిగినా వ్యక్తులు కాదు, ఆడ అన్యాక్రాంతం అయిందా లేదా అనేదే మనకు కావాల్సింది. అన్యాక్రాంతం అయింది అంటే మాత్రం డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా డెఫినెట్గా ఊరుకోదు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు కూడా టైం ఇచ్చి ప్రతి ఒక్కరితో ఒక అప్లికేషన్ కంప్లైంట్ తీసుకొని హైడ్రా ఏ విధంగా ముందుకెళ్తుందో మనం చూస్తున్నాం. అంటే మామూలు ప్రజలు కూడా ఒక హైడ్రాను కలిసేటువంటి సదుపాయం కల్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఎవరిని చూసే ప్రసక్తే లేదు, చూస్తూ ఊరుకోదు. ఏ విధంగా అయితే అన్యాక్రాంతం అప్పుడు జరిగిందో డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటుంది. కొంచెం వెనక ముందైనా అవన్నీ మ్యాపులు తయారు చేసుకొని కోర్టుకు వెళ్ళినా వాళ్ళకు స్టే రాకుండా ఉండడానికే ఈ ఆలస్యం తప్ప డెఫినెట్గా తీసుకుంటుంది. అన్ని సర్వే మ్యాప్లన్నీ ముందు పెట్టుకొని ప్రభుత్వం కూడా సర్వే చేసి ఒకటి గూగుల్ మ్యాపే కాకుండా ఫిజికల్గా కూడా సర్వే చేసి తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తాను.